చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పాలకవర్గ విఫలంతోనే సొసైటీలో అవకతవకలు జరిగాయని, ఇందుకు పాలకవర్గం బాధ్యత వహించాలని రైతు సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు చందుర్తి మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య అన్నారు. ఆయన మాట్లాడుతూ రైతులకు సహకారం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ సహకారం సంఘాలను ఏర్పాటు చేసిందని, వీటిని నిర్వీర్యం చేయడం సరికాదన్నారు. ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఏర్పడిన పాలకవర్గం అధికారులను, సంఘ సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ సంఘం అభివృద్ధికి పాటుపడవలసింది పోయి అవినీతి జరిగితే ఎలా చూశారని నిలదీశారు. ఇక చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మాత్రం ఎన్ని అవకతవకలు జరిగినా పాలకవర్గం పట్టించుకోలేదని ఆరోపించారు. సహకార సంఘంలో భారీ ఎత్తున అవకతవకలు జరగడంతో సీఈఓను సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారని అన్నారు. ఇక దీనిపై పాలకవర్గం నైతిక బాధ్యత వహించి రాజీనామాలు చేయాలని డిమాండ్ చేశారు.
గ్రామంలో సహకార బ్యాంకులో అక్రమాలు అని చెప్పి పత్రికల్లో బయట ఎక్కడ చూసినా హోటల్ కాడ కానీ చౌరస్తులు కానీ ఇదే డిస్కస్ జరుగుతుంది. ప్రభుత్వం ఉద్దేశ సంకల్పం ఏంటిదంటే సహకార సంఘాల ద్వారా రైతులను చైతన్యవంతం చేయాలి, వాళ్లకు సరి అయిన నాణ్యమైన విత్తనాలు ఇవ్వాలి, నాణ్యమైన మందులు ఇవ్వాలి, రైతులకు రుణాలు ఇవ్వాలి అనే వాళ్ళ ఉద్దేశం. దాంతో సహకార సంఘాలకు రైతుల ద్వారా పాలక వర్గాన్ని ఎన్నుకుంటారు. పాలక వర్గము ఎన్నికైన తర్వాత బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బంది ఏదైనా పొరపాటు చేస్తే దాని పర్యవేక్షణ బాధ్యత పూర్తి అక్కడ ఉన్నటువంటి చైర్మన్ పాలక వర్గం చూసుకుంటుంది. ప్రజాప్రతినిధి ఎన్నికైనంటేనే పర్యవేక్షణ చేయాలి. కాకపోతే అన్నం పెట్టే రైతు మరి ఆయన ఓటు ద్వారా ఎన్నుకున్న మీ పాలకవర్గం ఈ వ్యవహారం అంతా చూస్తే అన్నం పెట్టిన వారికే సున్నం పెట్టినట్టు రైతును మోసం చేయడం అనేది నాకు చాలా బాధ వేసింది. అందుకే నేను ఆవేదనతో మాట్లాడుతున్నా. రైతు సోదరులారా, మీరు చైతన్యవంతం కావాలి. లోను తీసుకున్నప్పుడైనా కానీ కట్టినప్పుడైనా కానీ జాగ్రత్త వహించండి. మనము ఓటేసి ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు మనకు సహకారం చేయనప్పుడు వారిని ప్రశ్నించేటువంటి గొంతుగా మీరు తయారు కావాలి. అప్పుడు మీరు ప్రశ్నించేటువంటి గొంతుగా తయారైతేనే ఇలాంటి పాలక వర్గానికి కానీ మిగతా ప్రజాప్రతినిధులకు కానీ వాళ్ళు కళ్ళు తెరిచి మీకు సహకారం చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి ఈ వ్యవహారం అనేది రైతుకు న్యాయం చేయాలి తప్ప రైతుకు ఇది మోసం చేసినట్టే. మరి స్థానిక వేరే కానీ ఏ బ్యాంకులకు వేరే బ్యాంకులకు ఈ బ్యాంకులకు తేడా ఏంటిదంటే దీన్ని ప్రభుత్వం దీన్ని సంఘాల ద్వారా చైతన్యవంతం చేయాలని ఉద్దేశం.
మరి అలాంటిది ప్రభుత్వాన్ని నేను ఒక సూచన చేస్తున్నా, ఏ బ్యాంకులో కానీ ఆ సొంత మండలానికి సంబంధించిన సిబ్బందిని కానీ నియమించకూడదు. అక్కడ ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామాల అటువంటి ఉద్యోగస్తులను సేమ్ మండలంలో ఉంచకూడదు. వేరే మండలాల సిబ్బంది మనకి ఇవ్వాలి, మన మండలంలో వారు ఇంకో దానికి ఇచ్చేయాలని చెప్పి నేను జిల్లా పాలక వర్గాన్ని మరి కలెక్టర్ గారిని కోరుతూ, ఇక ముందు కూడా అక్రమాలకు తావు లేకుండా ఉండాలి. పాలక వర్గం కూడా దీంతోనైనా కళ్ళు తెరిచి మీరు దీన్ని సరైన బాటలు పెట్టాలని చెప్పి మనవి చేస్తూ, ఒకవేళ సరైన బాటలు పెట్టకపోతే మేము రైతులతో పాటు నీ బ్యాంకు ముందే నేను మీరు రాజీనామా చేసేంత వరకు నేను నిరాహార దీక్ష చేస్తాను మీకు తెలియజేస్తున్నాను.